హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పొన్నగంటాకుతో పచ్చడి అనమాట. ఇది మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే కామెంట్స్లో పెట్టండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. హెల్దీ అండ్ టేస్టీ పచ్చడి అనమాట. పిల్లలు మామూలుగా ఆకుకూరలు తినరు కదా, పచ్చళ్ళు ఎవరైనా ఇష్టంగానే తింటారు. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, అసలు అది ఏ ఆకో కూడా తెలియకుండా తినేస్తారనమాట. గోంగూరను మించి ఉంది టేస్ట్. ట్రై చేయండి కంపల్సరీ, ఓకేనా? మనకి ఎలాగైనా తినిపించాలన్న ఆరాటంతో ఇలా నేను పచ్చడి రూపంలో ట్రై చేశాను. చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ధనియాలు ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసాను. ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ధనియాలు వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూన్ అనమాట. ఇవి వేసుకుంటే మనకి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది పచ్చడిలో. ఇంకా దాంతోపాటు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను, అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అంత వేసుకుంటున్నాను. అసలు నువ్వులు తింటే బాడీకి చాలా మంచిదన్నమాట, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఇలా పచ్చళ్ళల్లో కూడా వేసుకొని తింటూ అసలు టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ముందు, ఆ తర్వాత మీరే నాకు కామెంట్స్లో పెడతారు. ఇంకా చక్కగా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లోనే చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. అవి బాగా ఫ్రై అయ్యేలోపు ఇదిగోండి పక్కన చింతపండు నానబెట్టుకుంటున్నాను. మీరు ఎండుమిర్చిని బట్టి చింతపండు నానబెట్టుకోండి, ఎక్కువ తీసుకుంటే కొద్దిగా ఎక్కువ నానబెట్టుకోండి. ఇంక ఈ పచ్చడిలో అయితే టొమాటోస్ కూడా ఏం వేయట్లేదు, అవసరం కూడా లేదు. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. నేను ఎండుమిర్చి కాస్త తక్కువగానే, అంటే మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి తీసుకున్నాను. మీ ఇంట్లో స్పైస్ని బట్టి తీసుకొని చేసుకోండి, ఓకేనా? ఇంగ్రీడియంట్స్ అనేవి ఎలా చేయాలో క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. ఎండుమిర్చి నేనైతే ఒక పదిహేను దాకా తీసుకున్నాను, పీసెస్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఒక్క వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఈలోపు మన పొన్నగంటాకును కూడా, ఇది మొత్తం పెద్ద కట్ట ఒకటి అనమాట. నేను దాంట్లో హాఫ్ వంతు మాత్రమే వేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసి వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా వడగిన్నెలో వేసేసుకున్నాను. ఇంకా హాఫ్ వంతు వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు నేను చేస్తున్న పచ్చడి క్వాంటిటీకి అయితే. ఇంకా ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఒక two to three spoons oil వేసుకొని ఫ్రై చేసుకోండి, చిన్న స్పూన్ తోటే, ఎక్కువగా కూడా అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి పచ్చి వాసన పోయేంతసేపు, ఓకేనా? నేనైతే త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తోనే. లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంతసేపు నీట్గా పసరు వాసన వస్తుందన్నమాట లైట్గా, అదంతా పోయేలాగా లో ఫ్లేమ్లోనే నేను చూపిస్తాను. ఆ టెక్స్చర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే మాడిపోతుంది. ఇది ఫ్రై రూపంలో కూడా చాలా రకాల చేసున్నాను.
పిల్లల కోసం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి కదా. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేసేసుకొని ఉప్పు తగినంత వేసుకొని పచ్చడికి సరిపడా, ఇంకా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, లాస్ట్లో చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి బాగా నలిగేంతసేపు పౌడర్ చేసేసుకుందాము. ముందుగా ఇవి పౌడర్ అయ్యాయంటే మిగిలిన ప్రాసెస్ ఈజీగా ఉంటుందన్నమాట. ఇవి ఇదిగోండి ఇలా నలిగాయి. వీటిని ఈ పౌడర్ని పక్కకు పెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని పౌడర్లా చేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల బాగా నలుగుతాయి అన్నమాట. ఉప్పు వేసుకొని దంచుకోండి. మనకి రోటి పచ్చళ్ళు అనేవి రోట్లో చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటాయో మీకు తెలుసు, తిన్న వాళ్ళకి. ఇలా తింటూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఓకేనా? ఎప్పుడు టైం లేనప్పుడు అంటే మిక్సీలో వేసేసుకోవచ్చు. టైం ఉన్నప్పుడు మ్యాక్సిమం రోట్లోనే చేసుకొని తింటూ ఉండండి ఫ్రెండ్స్. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. రోట్లో రుబ్బిన పచ్చడికి మిక్సీలో పట్టిన పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఈ రెండు కలిపి ఎండుమిర్చి నలిగిన తర్వాత పౌడర్ రెండు కలిపి వేసి చక్కగా దంచేసుకొని వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసుకున్నాను. అది కూడా కాస్త నలిగిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకొని చక్కగా మెత్తగా అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాం, చీ సారీ దంచుకుందాము. ఇంకా అవి కూడా బాగా నలిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్ పొన్నగంటాకు కూడా వేసుకొని చక్కగా దంచేసుకుందాము. మొత్తం కలిసేలాగా గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ దంచేసుకొని, ఇది గట్టిగా ఉంది కదా, అన్నంలో కలవడం కోసము మనం చింతపండు నానబెట్టిన వాటర్నే వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని లూజ్గా ఉండేలాగా రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ పొన్నగంటాకు పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చితే తాలింపు వేసుకోండి, ఒకవేళ నచ్చలేదు అనుకుంటే తాలింపుని స్కిప్ చేయొచ్చు. కాస్త లూజ్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే లూజ్గా వస్తుంది పచ్చడి. ఇది టిఫిన్లలో కూడా తినొచ్చు, అట్లో కూడా బాగుంటుంది. ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే తాలింపు వేస్తున్నాను. వేస్తే దాని టేస్ట్ దానికి వస్తుంది, వేయకపోయినా బాగానే ఉంటుంది. నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి నెయ్యి అయితే అవైలబుల్గా లేదు కాబట్టి నూనెతోనే తాలింపు వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ చిన్న స్పూన్ తోటే వేసుకున్నాను ఆయిల్. ఇంకా మనకి జీలకర్ర ఆల్రెడీ వేసాను కాబట్టి ఇప్పుడు వేయను, తాలింపు గింజలు మాత్రమే వేసుకొని దాంట్లో ఇంకా కరివేపాకు కూడా ఏం వేయట్లేదు ఈరోజైతే. నార్మల్గా తాలింపు గింజలు మాత్రమే వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మన పచ్చడిలో అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేయడమే. అసలు మా పిల్లలైతే తినరు మామూలుగా ఆకుకూరలు. ఇలా పచ్చడి చేసి పెట్టాను, లొట్టలు వేసుకుంటూ తిన్నారనమాట. నేను చెప్పడం కాదు, తిన్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా కొన్ని రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి, మీకు నచ్చితే ట్రై చేసి లైక్ చేయండి యూస్ఫుల్గా ఉంటే. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ బా మీ ఝాన్సీ రాణి. Bye friends.